అందరికీ నమస్కారం. ఈ ఏడాది దేవీ నవరాత్రులు 9 రోజులు కాదు, 10 రోజులు. అది ఎలానో చూద్దాం. సాధారణంగా నవరాత్రులు అంటే 9 రోజులు, 9 రాత్రులు అని. భారతదేశంలో అత్యంత విశిష్టమైన పవిత్రమైన పండుగల్లో దేవీ నవరాత్రులు ఒకటి. ఈ నవరాత్రి పండుగ దుర్గాదేవి యొక్క 9 రూపాలను పూజించే మహోత్సవం. అయితే ఈ ఏడాది నవరాత్రి ఒక ప్రత్యేకమైన విశిష్టత కలిగి ఉంది. అదేమిటంటే, పండితులు చెబుతున్న ప్రకారం ఈసారి దేవీ నవరాత్రులు 9 రోజులకు బదులుగా 10 రోజులు ఉండనున్నాయి. 11వ రోజు dussara పండుగ జరుపుకోనున్నారు. ఈ dussara పండుగ సెప్టెంబర్ 22వ తేదీన ప్రారంభమై అక్టోబర్ 2వ తేదీన విజయదశమి పండుగతో ముగియనుంది. ఈ ఏడాది నవరాత్రి ఉత్సవాలు సెప్టెంబర్ 22వ తేదీ నుంచి ప్రారంభమై అక్టోబర్ 1వ తేదీ వరకు కొనసాగుతాయి. అయితే మహానవమి అక్టోబర్ 1వ తేదీ వచ్చింది. అక్టోబర్ 2వ తేదీన dussara లేదా విజయదశమి పండుగతో dussara నవరాత్రులు ముగుస్తాయి. అక్టోబర్ 2వ తేదీనే దుర్గాదేవి నిమజ్జనం కూడా నిర్వహిస్తారు. అలాగే మరో విశేషం ఏమిటంటే, ఈసారి దేవీ నవరాత్రి ఉత్సవాలను 9 రోజులకు బదులుగా 10 రోజుల పాటు నిర్వహించనున్నారు. అనంతరం 11వ రోజు అంటే అక్టోబర్ 2న విజయదశమి పండుగ జరుపుకోనున్నారు. ఎందుకంటే సెప్టెంబర్ 22వ తేదీ నుంచి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. అయితే సెప్టెంబర్ 24, 25 తేదీల్లో తృతీయ తిథి ఉపవాసం పాటిస్తారు. ఈ ఏడాది తృతీయ తిథి 2 రోజులు ఉండటంతో ఈ కారణంగా dussara నవరాత్రి ఉత్సవాల్లో ఒకరోజు పెరిగింది. దేవీ నవరాత్రి వేళ ఉదయించే తిథిని శుభప్రదంగా భావిస్తారు. అయితే క్షీణిస్తున్న తిథిని మాత్రం అశుభంగా భావిస్తారు. ఈ dussara దేవీ నవరాత్రి వేళ ఉదయం నుంచే తిథి బలం, నూతన ఉత్సాహం, సానుకూల శక్తికి చిహ్నంగా భావిస్తారు. శారదీయ నవరాత్రి పండుగ ప్రతి ఏడాది ఆశ్వయుజ మాసం శుక్లపక్షంలోని ప్రతిపాద తిథి రోజు నుంచి ప్రారంభమవుతుంది. ఇది వృద్ధి చెందుతున్న చంద్రునికి చిహ్నంగా పరిగణిస్తారు. ఈ విశిష్టమైన సమయం సానుకూలతకు, శక్తి అభివృద్ధికి కారణంగా భావిస్తారు. ఈ శారదీయ నవరాత్రుల్లో భాగంగా ఉపవాసం, ధ్యానం, దుర్గాదేవిని పూజించడం వంటి వాటి ద్వారా భక్తులు తమలోని అంతర్గత శక్తిని మేల్కొలిపి జీవితాల్లో సానుకూల మార్పులను తీసుకురావచ్చుననే నమ్మకం.
ఈ ఏడాది ప్రత్యేకత ఏమిటంటే, ఈ సంవత్సరం చైత్ర నవరాత్రి ఆదివారం రోజు ప్రారంభం కావడం వల్ల దుర్గాదేవి ఏనుగుపై భూమికి వస్తారని విశ్వాసం. జ్యోతిష శాస్త్ర ప్రకారం దుర్గాదేవి ఏనుగుపై భూమికి రావడం చాలా శుభసూచకంగా చెబుతున్నారు. ఈ విశిష్టమైన వేళ భూమిపై వికాసం, శాంతి, సానుకూల మార్పులకు సంకేతంగా భావిస్తున్నారు. వర్షాకాలం వర్షాలు సకాలంలో కురిసి పంటలు బాగా పండి దేశం సుభిక్షంగా ఉంటుందని నమ్మకం. అంతేకాకుండా దుర్గాదేవి భక్తులకు కష్టాల నుంచి విముక్తి కలిగించి శక్తి, సమృద్ధిని, సుఖ సంతోషాలను ప్రసాదిస్తుందని ప్రగాఢ విశ్వాసం. Thanks for watching. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.